ఏపీ రాష్ట్రంలో సైకో పరిపాలన కొనసాగుతుందని, అలాగే మంత్రి పెద్దిరెడ్డి అరాచకాలు దౌర్జన్యాలు కొనసాగుతాయని, ఏపీ రాష్ట్రంలో సైకో పరిపాలనను మంత్రి పెద్దిరెడ్డి అరాచకాలను తరిమి కొట్టాలంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆదేశాల మేరకు వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో తెలుగుదేశాన్ని గెలిపించుకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పదవి చేపట్టాలని, అప్పుడే ఈ సైకో పరిపాలనను తరమ కొట్టగలమని, దీనికి చరమగీతం పాడినట్లు ఉంటుందని సత్యవేడు నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు చంద్రశేఖర్ తీవ్రస్థాయిలో సీఎం జగన్మోహన్ రెడ్డి, మంత్రి పెద్దిరెడ్డిపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
లావణ్య కుమార్ గారికి మరియు బీజేపీ నాయకులకు మరియు నా కుటుంబ సభ్యులు, నా మండలాధ్యక్షులు, నా కుటుంబ సభ్యులు అందరికీ మనస్పూర్వక అభినందన తెలియజేసుకుంటూ, మొదటగా మనం మాట్లాడుకుంటూ కార్యాలయాన్ని పట్టణం నడిబొడ్డున మనం ఎందుకు పెట్టుకున్నామంటే రెండున్నాయి ఇక్కడ. బస్సు దిగిన ప్రతి ఒక్కరూ పార్టీ కార్యాలయానికి రావాలి అంటే పార్టీ గురించి డిస్కస్ చేయడానికి కానీ లేకపోతే పార్టీ నాయకులు కలవడానికి కానీ బస్సు దిగిన వెంటనే పక్కనే పార్టీ కార్యాలయం ఉంటుంది, వాళ్ళు వస్తారు. రెండవది, వాళ్ళ ఆకలితో ఉన్న మధ్యాహ్నం మన పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ బస్సు ఎక్కే ముందు వాళ్ళకి ఆకలి వేస్తే ఇక్కడ ఖచ్చితంగా భోజనాలు ఉంటాయి. సో వాళ్ళ కడుపు నింపే మనం పంపిస్తాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పేదవాళ్ళ కడుపు నింపుతుందని ఒక సూచకంతో ఈరోజు ఈ పార్టీ కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. రెండవది, మా అన్నలు మాట్లాడుతూ చెప్పారు అభ్యర్థిత్వం గురించి. స్వయాన చంద్రబాబు నాయుడు గారు పార్టీకి అధినేత, సుప్రీం, ఆయన ప్రకటించాక కూడా అభ్యర్థి మారుతుందంటే మనం ఎలా నమ్మాలో నాకు అర్థం కావడం లేదు. దయచేసి అటువంటివి ఏమీ నమ్మకండి. రేపు 19వ తేదీ 10,000 మందితో అట్టహాసంగా ఇదే సత్యవేడు నడిబొడ్డున ఆదిమూలం గారు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఆ రోజు చూపిద్దాం మన సత్తా ఏమిటో ఆ పెద్దిరెడ్డికి, ఇక్కడ ఉన్న వైసీపీ దొంగలకి. మీరు ఒక్కటి గుర్తించుకోవాలి, ఆదిమూలం గారి తెలుగుదేశం అభ్యర్థిత్వం ఊరిక రాలా. మనకెవరికి తెలియదు, నాకు కూడా కొంత తెలియదు మొదట్లో. జగన్మోహన్ రెడ్డి ఎదురుగా నలుగురు సైకోలు, ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న నలుగురు సైకోలు, అంటే పెద్ద సైకో, ఒక పెద్ద సైకో, తర్వాత నలుగురు సైకోలు ఎదురుగా ఎదిరించిన ఒకే ఒక వ్యక్తి రాష్ట్రంలో వైసీపీలో ఉన్నాడంటే అది ఒక్క ఆదిమూలం మాత్రమే. ఆదిమూలం నీకు టికెట్ ఇవ్వలేకపోతున్నావు, నీకు సర్వేలు బాగాలేదంటే వెంటనే ఆదిమూలం గారు ఒక మాట చెప్పారంట, నాదే ఉందన్న ఎమ్మెల్యేగా నేనేం చేస్తాను, దోచుకున్న పెద్దిరెడ్డి పక్కనే ఉన్నాడు కదా, ఆయన అడగరా మీరు అన్నాడంట.
జగన్ని ఎదిరించిన ఒకే ఒక ధైర్యవంతుడు వైసీపీలో ఆదిమూలం గారు మాత్రమే. రెండవది మనం గుర్తించుకోవాలన్నా, రాష్ట్రంలో అరాచకాలు ప్రతి చోట జరిగాయి. కొంతమంది చంపేశారు, నరికేశారు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు, ఆస్తులు ధ్వంసం చేశారు. స్వయాన మన ప్రజా దర్బార్ని వచ్చిన నెలలోపే ధ్వంసం చేశారు. అరాచకాలు అన్ని చోట్ల జరిగాయి. సత్యవేడులో జరిగాయంటే కొన్ని తెలిసి జరిగి ఉండొచ్చు, తెలియకుండా జరిగి ఉండొచ్చు. తెలిసి జరిగినవి ఆదిమూలం గారే స్వయాన రేపు ఎమ్మెల్యే అయ్యారు కదా అని చక్కగా చెప్తారు. తెలియకుండా జరిగినవి మా అన్నలు ఉన్నారు నాయకులు, వాళ్ళ బాధ్యత మా బాధ్యత. ఆదిమూలం గారిని పక్కన పెట్టుకొని వాళ్ళని మనం ఇబ్బంది పెడతాం, వాళ్ళ మీద కేసులు పెడతాం, మన ప్రతీకారం తీర్చుకుంటాం ఖచ్చితంగా. ఈ సభాముఖంగా మా అన్నలందరి తరపున మీకు మాటిస్తున్నాను, రేపు మన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారు. ఆదిమూలం గారు స్వయాన మనం ముందుండి అది నడిపిస్తారని ఈ సభాముఖంగా మీకు మాటిస్తున్నాం. ఇకపోతే.